నమస్తే, welcome to Sravya T V.
Ration బియ్యం అక్రమ ఎగుమతులపై విచారణకు సీఐడీని నియమిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పశ్చిమ ఆఫ్రికాకు వెళ్లాల్సిన పశ్చిమ ఆఫ్రికాకు వెళ్లాల్సిన స్టెల్లా ఎల్ నౌకలో లోడైన ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులలో జిల్లా కలెక్టర్ ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్టుగా గుర్తించినప్పటికీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఐదు విభాగాలు కస్టమ్స్, పోర్ట్, పోలీస్, రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ అధికారులతో కూడిన బృందం శాంపిల్స్ సేకరించింది. ఇక నౌకలో పన్నెండు కంపెనీలకు చెందిన ముప్పై ఆరు శాంపిల్స్ సేకరించి ముప్పై ఆరు శాంపిల్స్ ను సేకరించి లాబొరేటరీకి పంపారు. Chamber of commerce Kakinada port నుండి ముడి బియ్యాన్ని ఎగుమతి చేసేది లేదంటూ తీర్మానించడం కూడా పోర్టు భవిష్యత్తుపై నీలి నీడలు కమ్మేలా చేస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దురాని అందిస్తారు. షాద్ నగర్ ఎమ్మెల్యే శంకర్పై జిల్లా వెలమ సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. వెలమలను కించపరుస్తూ మాట్లాడిన ఎమ్మెల్యే శంకర్పై పట్టణ పీఎస్లో ఫిర్యాదు చేశారు. శంకర్పై పట్టణ పీఎస్లో ఫిర్యాదు చేశారు. వెలమ సమాజానికి క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని వెల్లడించారు. ఇక భారీగా వెలమ సంఘ సభ్యులు తరలివచ్చారు.
Down down Shadnagar M L A Veerla Shankar. Down down Shadnagar M L A Veerla Shankar. జై జై వెలమ.
బహిష్కరించాలి, బహిష్కరించాలి వీర్లపల్లి శంకర్ వెంటనే.
బహిష్కరించాలి, బహిష్కరించాలి,
కాంగ్రెస్ పార్టీ నుండి బహిష్కరించాలి వీర్లపల్లి శంకర్ వెంటనే.
బహిష్కరించాలి, బహిష్కరించాలి.
బహిష్కరించాలి వీర్లపల్లి శంకర్ వెంటనే. వీర్లపల్లి శంకర్ వెంటనే బహిష్కరించాలి.
వీర్లపల్లి వెంక శంకర్ వెంటనే వెల్మ కులస్తులకు క్షమాపణ చెప్పాలి.
రాష్ట్ర వ్యాప్తంగా అందరం అన్ని పోలీస్ స్టేషన్ల జిల్లా అన్ని పోలీస్ స్టేషన్లలో ఇస్తాం, అన్ని గ్రామాల.
ఏ మరి మతి స్థిమితం ఉండి మాట్లాడిండా లేక మాట్లాడిండా, అతను ఏ ఉద్దేశంతో మాట్లాడిండా అర్థం కాకుండా విపరీతంగా దూషిస్తూ ఎంటైర్ కమ్యూనిటీని తిట్టినాడు. నేను అనుకుంటా అతను మరి స్టేట్ లెవెల్ అతని పేరు హైలైట్ కావడానికి వరకు ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసుకున్నాడు కావచ్చు, లేకపోతే అతని వ్యక్తిగత ప్రయోజనం ఏముందో కానీ నిజంగానే మా కమ్యూనిటీలో ఎవరైనా అతనికి నష్టం చేస్తుంటే ఆ వ్యక్తి మీద కాంప్లైంట్ చేసుకోవచ్చు, ఆ వ్యక్తిని వ్యక్తిగతంగా అతని మీద కామెంట్ చేయొచ్చు, లేదా ఆయా రాజకీయ పార్టీని కామెంట్ చేయొచ్చు. ఒక రాజకీయ పార్టీకి ప్రాధాన్యం ఇస్తే ఇంకొక రాజకీయ పార్టీ నన్ను, కానీ అంటే ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే ఇది మంచిది కాదు. ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం, మీరు మాట్లాడుతున్నారు, మీకంటే వల్గర్ భాష మేము మాట్లాడగలం. మా తల్లిదండ్రులు మా కులం మా సంస్కారాన్ని గౌరవాన్ని నేర్పింది, మా కులం మా గౌరవాన్ని నేర్పింది, ఎదురు ఎదుటి కులాలను గౌరవించమని, ఇతరులను గౌరవించమని. మీరు మాట్లాడిన మాటల కంటే మేము విపరీతంగా మాట్లాడగలం, అది మంచిది కాదు. శాసనసభ్యుడు శాసనాలు చేయాల్సిన శాసనసభ్యుడు నువ్వు ఏ విధమైన నీ శాసనసభకు ఏ విధంగా నీ శాసన ఏదైతే శాసనసభ పరిధిలో నువ్వేమనుకున్నావు అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తాననే కదా నువ్వు శాసనసభను అయింది. మరి ఒక ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎలా శాసనసభను అవుతావు? నీ మీద ప్రమాణ స్వీకారం చేసి నీతోటి ప్రమాణ స్వీకారం చేయించిన శాసనసభ స్పీకర్ గారు ఏం చెప్తారు అంటే ఒక కులాన్ని ద్వేషించమని చెప్పారా? ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని డిమాండ్ చేస్తున్నాం, ఇలాంటి వ్యక్తులు మరొకరు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నన్ను పార్టీ నుంచి బహిష్కరించండి. అలాగే శాసనసభ స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేసినా మేము ఫ్యాక్స్ కానీ మెయిల్ కానీ చేస్తాం, ట్విట్టర్లో కానీ. తప్పనిసరిగా మా ఈ వీళ్ళని కాదు ఎవరైనా సరే ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడినప్పుడు వారు శాసనసభకు పనికిరారు. ఎందుకంటే శాసనసభ మీద శాసనాల మీద గౌరవం లేని వ్యక్తులు శాసనసభలో ఉండడం దేనికి? ఏది పడితే అది మాట్లాడతాం అనుకుంటే ఎలా జరుగుతుంది? రేపు ఇంకొకరు మాట్లాడితే ఇంకొక కులాన్ని మాట్లాడతారు. కులాల మధ్యన సిచ్యువేట్ మీరు లబ్ధి పొందాలనుకోవడం మంచిది కాదు. గుర్తుపెట్టుకోండి వీర్లపల్లి శంకర్ గారు, వదిలిపెట్టే సమస్య లేదు. మీరు మాట్లాడుతున్నారు, మేము చేతల్లో చూపిస్తాం. మేము మా వాళ్ళు అన్ని పార్టీలలో ఉన్నారు, మా కులాలలో బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, టీడీపీలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, లాస్ట్కు మావోయిస్టులలో కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సేవలు చేస్తున్నారు, కులాన్ని అన్నిటిని వదిలిపెట్టి త్యాగాలు చేస్తున్నారు. మీరేం పెద్ద త్యాగదనులేం కారు. మేము చేసే సేవలలో మాకు గుర్తింపు ఉంది. ఇప్పటికీ మీ కాంగ్రెస్లో ఉన్న మీ జూపల్లి కృష్ణారావు గారు మీ మహబూబ్నగర్ మంత్రిగా ఉన్నారు. మరి మీరు అన్న మాటలు ఆయన కూడా వర్తిస్తాయా? ఓ పార్టీ డైరెక్ట్ ఆయన ముంగటనండి. మరి ఫోన్ ఇందాక నేను ఫోన్ చేసిన, ఫోన్ ఆఫ్ చేసుకున్నావు ఎందుకు? మళ్ళీ సమాధానం చెప్పాలి కదా. నువ్వు నువ్వు అన్న మాట కట్టుబడి ఉండి సమాధానం చెప్పు. నీ పిఏతోటి మాట్లాడినా నేను ఇందాక, సార్ ఫోన్ ఆఫ్ చేసుకున్నారు సార్ అంటున్నారు. మీరు మాట్లాడిన మాట మీద కట్టుబడి ఉన్నట్లయితే ఫోన్ ఆన్ చేసుకొని లేదా లైవ్కి రండి. ఏ ఛానల్ అన్నా డిబేట్ పెట్టారు. వెల్మా కమిటీ ఏం చేసింది, మీరేం చేసారు, మీ శాసనసభ్యుని నువ్వు ఎంత నువ్వు ఎంత పోగేసుకున్నావు, ఎంత ధనం చూసుకున్నావు తెలుస్తుంది కదా.
ఇలాంటి ఒక కులాన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడితే మంచిగా ఉండదని మనం చేస్తూ రేపటి నుంచి ఖచ్చితంగా దీని మీద కార్యాచరణ చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా స్పందించాలా, బీజేపీలో ఉన్న నాయకులు స్పందించాలా. మీరు మీరు ఇలానే కులాలను ఎంకరేజ్ చేసుకుంటూ పోతాం అనుకుంటే రాజకీయ పార్టీలు ఉండవు భవిష్యత్తులో. ఎందుకంటే అనేక కులాలు అనేక మతాలకు నిలయం ఈ Telangana. ఎంతో సమన్వయం అందరం కలిసి ఉన్న రోజులలో మీరు ఇలా రెచ్చగొట్టాలనుకుంటే మంచి పద్ధతి కాదు. మరీ వెలమలుగా చెప్తున్నాం, మాకు చాలా పౌరుషం ఉంటుంది. ఒక ఒక దశ వరకు మేము ఓపిక పడతాం.
నూడా అప్రూవల్ లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఉన్న లేఅవుట్లపై చర్యలు తప్పవని మంత్రి పొంగూరు నారాయణ హెచ్చరించారు. వీఆర్సీ సెంటర్లోని పలు ప్రాంతాల్లో అనుమతుల కోసం దరఖాస్తు చేసుకున్న నిర్మాణాలను ఆయన స్వయంగా పరిశీలించారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. అనాథరైజ్ లేట్ సారీ రిపీట్ అనాథరైజ్ లేఅవుట్లపై ఎల్ఆర్ఎస్, డిఆర్ఎస్లపై దృష్టి సారిస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. కొండాయపాలెం దగ్గర ఓ లేఅవుట్లో అపార్ట్మెంట్ నిర్మాణానికి అనుమతులు ఇంకా మంజూరు కాలేదని వెల్లడించారు. రోజుకి ఆరు నుంచి ఏడు దాకా అప్రూవల్స్ కోసం దరఖాస్తులు వస్తున్నాయన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాటిని స్వయంగా వెళ్లి పరిశీలిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. అప్రోచ్ రోడ్ లేకుండా పర్సనల్ గా ఇల్లు కట్టుకోవటం కుదరదని, ప్రభుత్వ నిబంధనలకు లోబడే నిర్మాణాలు చేయాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా కట్టిన కట్టడాలను కూల్చివేయటం జరుగుతుందన్నారు.
చూస్తాం సార్. సేమ్ రోడ్ విడ్త్ ఉంటే అది మనం పెట్టేసుకుని డ్రా చేసేసి మనం డిటీసీ పంపిస్తాం సార్. అక్కడ అప్రూవ్ అవ్వగానే ఐపీఎల్ డ్రాయింగ్లు మీరు ఎలా చూపించారు చూపించండి, డ్రాయింగ్ ప్రింట్ చూపించండి. డ్రా
నేనైనా పర్మనెంట్ సొల్యూషన్ చూస్తున్నా ఊరికే మళ్ళా.
సార్ డ్రాయింగ్ ఇలా ఉంది సార్, జస్ట్ అప్రోచ్ రోడ్ చూపిస్తూ చేశారు సార్.
ఉం.
ఎప్పుడు చూస్తాం సార్. సేమ్ రోడ్ విడ్త్ ఉంటే అది మనం పెట్టేసుకుని డ్రా చేసేసి మనం డిటీసీ పంపిస్తాం సార్. అక్కడ అప్రూవ్ అవ్వగానే ఐపీఎల్.
అంటే వాటిలన్నింటినీ మీరు రేపు నేను శనివారం వచ్చారో మళ్ళీ ఆదివారం వచ్చారో క్లోజ్ చేసేయాలి.
Yes sir.
మీరు నైట్ అండ్ డే చేసేసేయండి.
Okay
okay, చూస్తాం. ఎందుకు మనం ఒక్కోటి
సార్, ఇది ట్వంటీ కంటే ముందు ఉంది కనుక ఈ సొల్యూషన్ ఇస్తున్నాం సార్. ఇప్పుడు రీసెంట్గా షార్ట్ ఫాల్స్ ఇచ్చిన తర్వాత
నేను అనేది ఏంటంటే ఏదైతే పాత ఎండ ఇచ్చేసేయండి.
వాళ్ళు చేసేస్తాం సార్.
నేను ఇచ్చిన వాళ్ళు వీళ్ళు తిరగటం అవసరం లే,
ప్యాటర్న్ మన ప్యాటర్న్ ఎప్పుడు చేసుకుంటే అందరికీ సొల్యూషన్స్ ఇచ్చినట్టే సార్.
చేసేయండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నాకు జీవో ఇచ్చాం కదా.
అది దానికే సార్. ఫోన్లో తీసిందా సర్లే.
ఇక్కడ
ఇక్కడ అది మనకి ఇల్లీగల్ కాంపౌండ్ మనకి
నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్ ఉన్నాయి జీవోతో
మనకి వన్ ఫిఫ్టీ లేఅవుట్స్ ఉన్నాయి సార్ ఇలాంటివి.
అదే వన్ ఫిఫ్టీ ఎన్ని ఎన్ని అవుతాయి, ఎన్ని క్లియర్ అవుతాయి?
దాంట్లో దాంట్లో వచ్చే బిల్డింగ్స్
అప్లికెంట్ అప్లికెంట్ చేసుకున్న దాంట్లో నుండి ఇచ్చేస్తారు సార్ కాస్ట్ వేసేసి.
అవును,
ఇంకా వాడు ఇంకా మరి ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ ప్రిన్సిపల్ లేఅవుట్ కనుక అప్రూవ్ అయిపోయినట్టయితే కనుక వాడు పెట్టుకున్న ప్లాట్ ఈ మొక్కల్లో ఉన్న ప్లాట్లు కనుక ఆ ప్రిన్సిపల్ లేఅవుట్లో ఉన్నట్టు.
ఎక్కడ పెట్టుకున్నా పర్మిషన్ వస్తుంది.
లేఅవుటే కానీ యాక్చువల్గా.
ఇల్లు కట్టు
ప్లాట్ కొనుక్కున్నారు సార్, కానీ ప్రాబ్లమ్ సేమ్ సార్ మనకి ఇందాక చూసింది.
ప్లాట్ ప్లాట్ కొనలేదండి మేడం, ప్లాట్ కొనలేదు. ఒక ఏకర్ అయితే దాని పార్టిషన్
కొనలేదు, మా బ్రదర్సే మేము ఉండేది.
క్లీన్ చేయగలిగి దాన్ని క్లీన్ చేశారు. మీకు ఇన్కమ్ కూడా వస్తుంది.
ఎస్ సార్, అవును sir, fourteen plus thirty percent వస్తుంది
మీకు fourteen percent thirteen percent income వస్తుంది. లేఅవుట్ కాబట్టి ఎట్లా తీసుకుంటారు?
ఇప్పుడు ఈ డాక్యుమెంట్ వెనకాల వస్తున్నారు సార్.
అసలు లేఅవుట్ వేయలేదంటారు ఇక్కడ.
అంటే అన్ఆథరైజ్డ్గా సబ్డివైడ్ చేసుంటారు సార్, పార్టీషన్ చేసుకున్నారు సార్.
అంటే పార్టిషన్ చేసుకున్నాం సార్, ఫ్యామిలీ పార్టిషన్ చేసుకున్నాం.
ఇది ఉంది, ఇది ఉంది, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంది.
Yes sir. Sir
ఇప్పుడు నాకు ఇక్కడ సైట్ ఉంది, నేను కట్టుకోదలుచుకున్నా, ఏం చేయాలి నేను? మాస్టర్ ప్లాన్లో మీ సైట్కి అప్రోచ్ రోడ్ ఉందా?
Chairman cum junior civil judge Jyotsna Gunti న్యాయవాదులు, లోక్ అదాలత్ సభ్యులు, పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఇట్టి సమావేశంలో హాజరైన న్యాయవాదులు, పోలీసు అధికారులను ఉద్దేశించి న్యాయమూర్తి జ్యోత్స్నా గుంటి మాట్లాడుతూ ఈ నెలలో నిర్వహించబడు జాతీయ లోక్ అదాలత్కు అందరూ సహకరించి జాతీయ లోక్ అదాలత్లో ఎక్కువ కేసులు రాజీ మార్గం ద్వారా పరిష్కరించాలని, అదేవిధంగా మార్నింగ్ కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులను పరిష్కరించే విధంగా కృషి చేయాలని తెలిపారు. ఇట్టి సదస్సుకు బార్ అసోసియేషన్ అధ్యక్షులు కర్నె శ్రీహరి, భుజాల భాస్కర్ రెడ్డి, వి ఉపేందర్, పి నాగరాజు, లోక్ అదాలత్ సభ్యులు R Kurumurthy, K Mohan Lal, legal aid counsel N Niranjan, N Ramalakshmamma, Panuganti Balaswamy, న్యాయవాది Nagaraju Kollapur, S I R Hrishikesh, Peddakothapalli S I Satish, Koderu S I Gokari, court constables Ramulu, Ramudu, Mangla, Lok Adalat incharge Bhoga Harikrishna, court సిబ్బంది హాజరయ్యారు. మంత్రి కొండా సురేఖ సిఫార్సుతో ఆగస్టు పన్నెండున నలభై తొమ్మిది కోడెలు రాంబాబు అనే వ్యక్తి అప్పగించిన వైనం మంత్రి మెప్పు కోసం నిబంధనలకు విరుద్ధంగా కోడెలను అప్పగించారు ఆలయ ఈవో. ఇక రైతులకు రెండు నుండి మూడు కోడెలు అప్పగించి మంత్రి లెటర్ను విచారించకుండానే ఏకంగా నలభై తొమ్మిది కోడెలు ఇచ్చిన ఆలయ వినోద్ రెడ్డి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నాయకుల ఫిర్యాదుతో వెలుగు చూసినాయి ఈ అక్రమాలు. ఇక నలభై తొమ్మిది కోడెలు విక్రయించినట్టుగా పోలీసులకు వెల్లడించాడు రాంబాబు. ఇక మంత్రి అనుచరుడు రాంబాబుపై వరంగల్ జిల్లా గీసుకొండ పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జలల్పూర్ గ్రామంలో అదుపు తప్పి కాలువలోకి దూసుకెళ్లిన కారు. ఇక హైదరాబాద్ కు చెందిన ఐదుగురు యువకులు మృతి. మృతి చెందిన వారు హయత్ నగర్ కాలనీకి చెందిన వారుగా గుర్తించారు. మృతులు హర్ష, దినేష్, వంశీ, బాలు, వినయ్. మరో వ్యక్తి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం జలల్పూర్ గ్రామం వద్ద అదుపు తప్పి కాలువలోకి కారు దూసుకువెళ్లింది. తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుండి పోచంపల్లికి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక ప్రమాద సంఘటనా స్థలంలో ఐదుగురు మృతితో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతి చెందిన వారిని చౌటుప్పల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు.
చేసినాడు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిన సమయంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఉచిత కరెంటు, రైతులకు రుణమాఫీ ఎన్నో కార్యక్రమాలు చేశామని, గత ప్రభుత్వంలో చేసిన అవినీతి పాలన, అహంకార పాలనను తరిమికొట్టామని, గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్లు అప్పు కాంగ్రెస్ పార్టీకి అప్పజెప్పారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన అన్ని పథకాలు అమలు చేస్తాం. ఇప్పటికే కొన్ని పథకాలు అమలు చేయటం జరిగిందని, సంవత్సర కాలం పాటు ప్రజాపాలన వారోత్సవాలు జరుపుకోవటం జరిగిందని, ధరణి పోర్టల్ రద్దు చేయటం జరిగిందని, ఇప్పుడు భూమాత పేరిట సరికొత్త హంగులతో వెబ్సైట్ రాబోతుందని, ప్రభుత్వం ఏర్పడి ఐదారు నెలల్లోనే రుణమాఫీ చేయటం జరిగిందని, ఏ ప్రభుత్వం చెయ్యలేదని అన్నారు. కేవలం వనపర్తి డిపోలో సంవత్సర కాలంలో ఉచిత బస్సు పెట్టినప్పటికీ యాభై ఆరు కోట్ల ప్రాపర్టీలో ఉందని, రాబోయే రోజుల్లో వనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలుపుతామని అన్నారు.
తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అహంకార పాలన, అవినీతి పాలన, వాళ్ళు అక్కడ కొన్ని స్కీములు ముందర పెట్టుకొని ఓన్లీ అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ చేసేసి అంత మోసం చేసుకుంటా అరవై ఏడు వేల కోట్ల అప్పులతో రెండు వేల పద్నాలుగు నాడు కేసీఆర్ గారికి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అప్పచెప్తే, మళ్ళీ డిసెంబర్ సెవెంత్ అంటే రేపు టూ థౌజండ్ ట్వంటీ త్రీ రోజు వాళ్ళు ఏడు లక్షల ఇరవై వేల కోట్లతోన కార్పొరేషన్ లోన్లు అన్ని కలిపితే దాదాపు ఎనిమిది లక్షల కోట్లు అప్పులతోన అప్పుల కుప్పతోన Telangana రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మ రాజ్యానికి అప్పచెప్పిన రోజులు రేపు. దానిలో సంవత్సరం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, అప్పుడున్న తెల ప్రభుత్వాన్ని Telangana రాష్ట్ర ప్రజలందరూ, వనపర్తి ప్రజలతో సహా Telangana రాష్ట్ర ప్రజలందరూ దాదాపు ఈ రోజుకి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ ఉత్సవాలు చేసుకోవడానికి నిజంగా కూడా ప్రభుత్వానికి ఏం ఉద్దేశం లేకుండే, కానీ గెలిచిన నెక్స్ట్ డే నుంచి ఫస్ట్ మూడు రేషన్ కార్డు ఇవ్వట్లేదు అంటారు. రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చారు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో. సో ఆ రేషన్ కార్డ్స్ మీద ఒక సబ్ కమిటీ వేసిన్నాం, అది ఇవ్వాలని. రైతు భరోసా వేయలేదంటారు. రైతు భరోసా మీరు ఇచ్చిన్నారు, ఆ పదివేలు సరిపోవు కాబట్టి మేము పదిహేను వేలు వేస్తామని రైతు భరోసా పేరు మీద కాంగ్రెస్ పార్టీ మేము ఇచ్చిన మేనిఫెస్టోలు ఇచ్చిన గ్యారంటీలు అది కూడా ఒక భాగం ఉంది. దాని మీద కూడా ఒక కమిటీ వేసిన్నాం. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత అది కూడా వేయాలని, ఆ కమిటీ సంబంధించిన ప్రతి జిల్లాల ఉమ్మడి పది జిల్లాల జరిగిన రైతుల అభిప్రాయ సేకరణ వనపర్తిలోనే జరిగింది అది కూడా. సో దాని ప్లేస్లో భూమాత పోర్టల్ అని కూడా ఇంకొక వాళ్ళు చెప్పేటి జనాలు నిజం అనుకుంటారు కాబట్టి అందుకనే ఈ సంవత్సరం లోపు మనం డిసెంబర్ ఏడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి డిసెంబర్ ఏడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మనం ఏమేం చేసినా దాదాపు సంవత్సరానికి మా Telangana బడ్జెట్లో ఇరవై వేల కోట్లు, ఐదేళ్ల లక్ష కోట్లు పెట్టి లక్ష మంది కోటీశ్వర మహిళలను కోటీశ్వరులు చేసే బాధ్యత. మహబూబ్నగర్లో రైతు సదస్సు పెట్టేసి ఆ పెండింగ్ టూ ల్యాక్స్ లోపున్న రుణమాఫీ కూడా దాదాపు రెండు వేల ఏడు వందల నలభై కోట్లు రుణమాఫీ ఇచ్చి బ్యాలెన్స్ మొత్తం first phase, second phase, third phase కాబట్టి కలిపి దాదాపు ముప్పై రెండు లక్షల మందికి ఇరవై రెండు వేల కోట్లు అది కూడా రుణ. పెద్దపల్లిలో యువ వికాసం పేరు మీద అది కూడా మేము మీకు తెల భారతదేశ చరిత్రలో రెండు అతిపెద్ద కార్యక్రమాలు చేసినాం. ఒకటి షార్ట్ పీరియడ్లో విత్ ఇన్ ఫైవ్ సిక్స్ మంత్స్లో రుణమాఫీ అంతా క్లియర్ చేసింది చరిత్రలో ఇరవై రెండు వేల కోట్లు స్టేట్ బడ్జెట్ నుంచి కార్పొరేషన్ లేకుండా అప్పులు లేకుండా చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది. దాంతోపాటు యాభై చేసినాం. దాంతోపాటు మహిళలకు ఉచితంగా బస్సు చేసినాం. దాదాపు ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు ఇప్పటి వరకు మేము ఆర్టీసీ రాష్ట్ర ప్రభుత్వం పే చేసింది. ఎవ్రీ మంత్ త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ కోట్లు చేస్తాం. ఈరోజు ఆర్టీసీ ఉత్సవాల్లో వనపర్తి బస్ స్టాండ్కి వెళ్ళాను నేను. అక్కడ అంతకుముందు మీరు మీరైనా తీసుకోవచ్చు, two thousand twenty three last ఇయర్లో లాస్ట్ ఇయర్లో దాదాపు ఓన్లీ అరవై తొమ్మిది లక్షల ప్రాఫిట్ ఉండే డిపో. ఫ్రీ బస్ ఇచ్చినాక కూడా వనపర్తిలో ఫ్రీ బస్ ఇచ్చినాక కూడా పది కోట్లు వనపర్తి డిపోలోనే పది కోట్లు ప్రాఫిట్లకు వచ్చింది. ఎందుకు వచ్చింది? సిస్టమేటిక్ వచ్చింది. వాళ్ళు అంతకు ముందున్న వాళ్ళను ఆర్టీసీని ధ్వంసం చేసినారు. ఒక్క బస్సు కొనలే, వాళ్ళకి ఫెసిలిటీస్ ఇవ్వలే. Telangana ఉద్యమంలో వాళ్ళ వాడుకుని వనపర్తి డిపోకు వనపర్తి జిల్లాలో మన మహిళలు తిరిగిన దానికి యాభై ఆరు కోట్లు. సో అట్లా ఒక్కొక్క దాని మీద దాని రెండు వందలకే ఆ ఫ్రీ ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ పవర్ బిల్ ఇస్తున్నాం. దాంతోపాటు ఈ మొన్న ఈ వరి కొను.
సచివాలయానికి అంబేద్కర్ పేరు పెట్టిన ఘనత మాజీ సీఎం కేసీఆర్ దేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హర్షం వ్యక్తం చేశారు. Telangana భవన్లో నిర్వహించిన అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో కేటీఆర్ నివాళులు అర్పించి మాట్లాడారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహానికి మాజీ సీఎం కేసీఆర్ ఏర్పాటు చేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ విగ్రహం వద్ద ఎలాంటి కార్యక్రమాలు చెప్పకుండా ఎందుకు అవమానిస్తుందని నిలదీశారు.
మరి ఈరోజు వారి వర్ధంతి. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మూడు ముఖ్యమైన ప్రిన్సిపల్స్ చెప్పారు. ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రెటర్నిటీ, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. మరి ఈరోజు నిజంగా కూడా Telangana రాష్ట్రంలో స్వేచ్ఛ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం హరిస్తూ ఉన్నది. అంబేద్కర్ బతికున్నప్పుడు అవమానించింది ఇదే కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ జీవించి ఉన్నప్పుడు అవమానించింది ఇదే కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారు ఈరోజు మన మధ్యన భౌతికంగా లేకపోతే ఈరోజు మళ్ళొక్కసారి తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వారిని అవమానిస్తూ ఉన్నది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు ఫీట్ల నూట ఇరవై ఐదు అడుగుల నిడివితో బ్రహ్మాండంగా కేసీఆర్ గారు హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్లో ఉన్న Telangana సచివాలయానికి వారి పేరు పెట్టడమే కాదు, Telangana సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ గారి పేరు పెట్టి గౌరవించడమే కాకుండా ఆయన స్ఫూర్తితో నిరంతరం అక్కడ కూర్చునే పాలకులు పరిపాలించాలని ఎల్లవేళలా ఆయన మనకు దిశానిర్దేశం చేసే విధంగా అక్కడికి కొన్ని కొన్ని కేవలం కూతవేటు దూరంలోనే అంబేద్కర్ గారి విగ్రహాన్ని అద్భుతంగా ఏర్పాటు చేశారు. చేయడమే కాకుండా ప్రకాష్ అంబేద్కర్ గారిని కూడా ఆహ్వానించి రాజకీయాలకు అతీతంగా బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు నిర్బంధిస్తున్నది, అణిచివేస్తున్నది మమ్మల్ని.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.